Welcome back to UG Academy. నా పేరు కిషోర్. మన UG ACADEMY వారు 6th నుండి 10th వరకు ఉన్న మ్యాథ్స్ టెక్స్ట్ బుక్స్ నుంచి 500 బిట్స్ అయితే ఫ్రేమ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఆ 500 బిట్స్ కూడా ఎక్స్ప్లెనేషన్ PDF ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసుకోవచ్చు. ఇది ఎవరికంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళకి చాలా చాలా యూజ్ అవుతుంది. దీంతో పాటు ఎగ్జామ్ ముందు క్విక్ రివిజన్ చేయడానికి చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు మన సమస్యలోకి వెళ్ళిపోతాం. 10th క్లాస్లో పేజ్ నెంబర్ 314లో ఉన్న సమ్ ఇది. బాగా కలుపబడిన 52 పేకాట కార్డుల నుండి ఒక కార్డును తీస్తే అది స్పేడు ముఖ కార్డు అగుటకు గల సంభావ్యత ఎంత అని అడగడం జరిగింది. స్పేడు ముఖ కార్డు అయితే ఇవి ఎన్ని రకాలు ఉన్నాయో చూద్దాం ఒకసారి. స్పేడు, ఇంకా నెక్స్ట్ డైమండ్, కలవరు, ఇంకా హార్టీన్ అంటాం, అంటే హృదయం కలది, ఎరుపు హృదయం కలది. ఇలా నాలుగు రకాల కార్డులు ఉంటాయి. ఒక్కొక్క దీంట్లో 13 ఉంటాయి. ఒక్కొక్క దీంట్లో 13. అవి ఏంటంటే చూడొచ్చు, 9, అదే 10, 9, 8 ఇలా 2 వరకు ఉంటాయి. నెక్స్ట్ యాస్ ఉంటుంది, ఆసు అంటాం, ఆసు తర్వాత జాకీ, ఆసు, జాకీ, రాజు, king, king queen, జాకీ, king, queen ఇలా ఉంటాయి. వీటిలో జాకీ, ఈ కింగ్, ఈ క్వీను, ఈ మూడింటిని మాత్రం మనం ముఖ కార్డులు అంటాం. ముఖ కార్డులు అంటే బొమ్మ ఉంటుంది అన్నమాట దానిలో. ఈ మూడింటిని మనం ముఖ కార్డులు అంటాం. ఒక్కొక్క దీంట్లో 13 కార్డులు ఉంటాయి కదా, ఆ 13 కార్డుల్లో ఇలా ఉంటుంది అన్నమాట. 10 నుంచి స్టార్ట్ అయ్యి దీని వరకు ఇలా ఉంటే ఒక్కొక్క దీంట్లో ముఖ కార్డులు 3 ఉంటాయి. అయితే ఇడేమన్నాడు, స్పేడ్ అన్నాడు. స్పేడ్లో ముఖ కార్డులు ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు 3 ఉన్నాయి. స్పేడ్లో 3 ఉంటాయి ముఖ కార్డులు, డైమండ్లో, కలవర్లో 3, హృదయంలో 3 ఇలా ఉంటాయి. ఓన్లీ మనకి ఏమన్నాడు ఇక్కడ, స్పేడ్ ముఖ కార్డు అని అన్నాడు. స్పేడ్లో ముఖ కార్డులు 3 ఉంటాయి, జాకీ, కింగ్, క్వీన్. కాబట్టి మొత్తం 3 ఉన్నాయి స్పేడ్ ముఖ కార్డులు. మొత్తం కార్డులన్నీ 52, కాబట్టి 3/52 ఇదే ఆన్సర్ అవుతుంది. ఈ పేక ముక్కల గురించి క్లారిటీగా మొత్తం ఎన్ని రకాలు, 4 రకాలు ఉంటే ఒక్కొక్క దీంట్లో 13 ఉంటాయి. ముఖ కార్డులు ఈ 3 అనమాట. ఇలా మీరు తెలుసుకుంటే ఎలా ఇచ్చినా సరే మీరు ఆన్సర్ చేయగలరు. వాటిని ఒకసారి పరిశీలించండి. Okay, thank you.